త్రయంబకేశ్వరం కూడా వెళ్ళటం జరిగింది. పంచవటి చూసుకుని త్రయంబకేశ్వరం వెళ్ళాం. ఇది వచ్చేసి నాసిక్కి 28 కిలోమీటర్ల దూరంలో ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువైన జ్యోతిర్లింగం త్రయంబకేశ్వరం. శ్రీమంత్ సర్దార్రావు సాహెబ్ పార్నేకర్ అనే ఆయన దీన్ని నిర్మించారంట. ఔరంగజేబు ధ్వంసం చేసిన తర్వాత దీన్ని మళ్ళీ పునర్నిర్మించడం జరిగింది. పేష్వా బాలాజీ బాజీరావు నిర్మించారంట. ఇది శివాజీ మహారాజుకు సంబంధించిన ఆయన బాలాజీ. ఇది వచ్చేసి అంతరాలయం కూడా చూపించాను, కానీ స్వామిని చూపించడానికి అయితే అవ్వలేదు. టెంపుల్ నిర్మాణం అది కూడా చాలా బాగుంది. లోపలంతా లైటింగ్ పెట్టారు. అది వచ్చేసి శ్రావణ ఆఖరి సోమవారం అంట. విపరీతమైన రష్ ఉంది. ఫోన్లు అలౌ చేయటం మాత్రం చాలా బాగుంది. మనం అంటే దేవుణ్ణి ఎప్పుడు నేను వీడియో తీయడానికి ట్రై చేయలేదు, ఎక్కడ కూడా చేయను అలౌ చేసినా కూడా. ఇది వచ్చేసి లోపల అంతరాలయంలోకి ఇంతవరకు నేను చూపించడం జరిగింది. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. తోపులాటలు లేవు, ఏం లేవు. కాసేపు అలా నిలబడి చూడనిచ్చారు మమ్మల్ని. చాలా బాగుంది. నేను సెకండ్ టైం వెళ్ళటం త్రయంబకేశ్వరం. ఇది వచ్చేసి జ్యోతిర్లింగం కదా. కృష్ణేశ్వర్ కూడా వెళ్ళాం, కానీ అది అసలు వీడియో తీయటానికే అవ్వలేదు, ఫోన్లు not allowed అనమాట. త్రయంబకేశ్వరం మాత్రం నేను చూపించగలిగాను. టెంపుల్ చూసారు ఎంత అందంగా ఉందో. ఇది ఒక రకమైన శైలి అంట. ఈ శైలిలో దీన్ని చేయటం జరిగింది. Thank you so much.